విద్యార్థులు క్రమశిక్షణతో కూడిన విద్యను అలవాటు చేసుకోవాలని పెద్దన్న పంతులు తెలిపారు. గత 40 సంవత్సరాల నుంచి పాఠశాల అభివృద్ధికి కృషి చేస్తున్నట్లు తెలిపారు. ఈ పాఠశాలలో చదువుకున్న విద్యార్థులు ఎంతో మంది ఉన్నత స్థాయిలో స్థిరపడ్డారని తెలిపారు. సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట మండలం జక్కాపూర్ గ్రామంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలోని 250 మంది విద్యార్థులకు దాత చంద్రశేఖర్ సహకారంతో భోజనం ప్లేట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న విద్యార్థులకు సేవ చేయడం ఎంతో అదృష్టంగా భావిస్తున్నామని తెలిపారు. గ్రామంలోని విద్యార్థులందరూ ప్రైవేటు పాఠశాలకు వెళ్లకుండా ప్రభుత్వ పాఠశాలకే రావాలని, ప్రభుత్వ పాఠశాలల్లో అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులచే బోధన జరుగుతుందని తెలిపారు. 10వ తరగతి విద్యార్థులందరూ కష్టపడి చదివి గ్రామానికి, పాఠశాలకు మంచి పేరు తీసుకురావాలని సూచించారు. కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు షౌకత్ అలీ, కాంగ్రెస్ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి రాజ్వీర్, పార్టీ నాయకులు చంద్రశేఖర్, పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
హై స్కూల్ పిల్లలకి ఇవ్వడం జరిగింది. ఇది నా భాగ్యంగా భావిస్తున్నాను. ఎందుకంటే చదువుకున్న వాళ్ళకే చదువుకునే పిల్లల బాధలు, బాధ్యతలు తెలుసు కాబట్టి నేను స్పందించి పెద్దలు చెప్పడం వల్ల ఈరోజు జరిగింది. అంతేకాకుండా ప్రిన్సిపల్ మా సిద్దిపేటలో మా ఇంటి కొంచెం దూరంలో ఉంటాడు. సారు కూడా, సార్ మీరు ఏదైనా మీకు సాధ్యమైన తోచినంతగా మాకు సాయం చేయాలని సార్ కూడా కోరడం జరిగింది. గతంలో కూడా 15,000 మాకు జిరాక్స్ మిషన్ కావాలంటే ఇవ్వడం జరిగింది. నేను ఈ సందర్భంగా సార్కు కానీ మా పెద్దలు తెలియజేసిన నా వంతుగా ఏదైనా మీ పాఠశాల చేయడానికి ఎల్లవేళలా ఉన్నానని తెలుపుతూ ఇది నా భాగ్యంగా, నా అదృష్టంగా భావిస్తూ తెలియజేస్తున్నాను.
జక్కాపూర్ గ్రామంలో పాఠశాల జెడ్పీహెచ్ఎస్ హై స్కూల్లో మా మిత్రుడు చంద్రశేఖర్ గణతంత్ర దినోత్సవ సందర్భంగా విద్యార్థులందరికీ తినడానికి ప్లేట్లు ఇచ్చినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ పాఠశాల అభివృద్ధి కోసం అనేక మంది ఈ పాఠశాలకు కృషి చేస్తున్నటువంటి సుధాకర్ గారికి, తర్వాత మాధవరెడ్డి గారికి, తర్వాత ఈ పాఠశాల పెద్దలందరి, గ్రామ పెద్దలందరికీ పాఠశాల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.